దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడానికి మాజీ ఎమ్మెల్సీ Buddha Venkanna గారు వచ్చారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎలా ఉంది దర్శన ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి, దర్శనం ముందుగా ఎలా జరిగింది?
చాలా బాగా జరిగిందమ్మా. అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో ఇవాళ దర్శనం ఇచ్చింది, చాలా బాగుంది. దసరా ఏర్పాట్లకి ఎలాంటి లోటు లేకుండా ముందు వచ్చిన భక్తులకి చాలా చక్కగా చేస్తున్నారు. కింద అన్నప్రసాదాలు ఇస్తున్నారు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నారు. భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదంతా కూడా ప్రభుత్వం, ఇది గత ప్రభుత్వాలు ఈ పట్టించుకోవాలి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం దైవభక్తి మీద ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి chandrababu నాయుడు గారు పక్కనే ఉంటారు. కాబట్టి గుడి మీద ఏం జరుగుతుందనేది ఆయన మానిటరింగ్ చేస్తుంటారు. ఒక ముఖ్యమంత్రిగా ఈ గుడి గురించి ఆయన మానిటరింగ్ చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ అంతా చాలా హ్యాపీగా ఉంది, భక్తులు కూడా చాలా హ్యాపీగా.
గత సంవత్సరంతో పోలిస్తే ఏర్పాట్లు అనేవి చాలా బాగున్నాయని భక్తులు చెప్తున్నారు. సో మీకేమనిపించింది ఆ క్యూ లైన్లు కానీ లేదంటే కింద నుంచి దర్శన ఏర్పాటు?
మనం చూస్తున్నాం కదమ్మా, ఇదివరకు ఎక్కడ పడితే అక్కడ జనాలు, ఎక్కడ క్యూ లైను, ఎక్కడ లోపలికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి బయటకు వస్తున్నారు ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు ఒక పద్ధతి ప్రకారం చక్కగా వెళ్ళడం రావడం, ఎక్కడ జనాలు లేకుండా హ్యాపీగా ఉన్నారు. ఇదే మా ప్రభుత్వం యొక్క నిదర్శనం. ఏదో సామాన్య భక్తులు ఇబ్బంది పడకూడదు కాబట్టి విఐపి వెహికల్స్ కూడా ఎక్కువ రానిట్లేదు పైకి. ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి దర్శనం చేసుకుంటారు తప్ప మాట మాటికి వెహికల్స్ రానివ్వడం కూడా లేదు. ఎందుకంటే సామాన్య భక్తులకి ఇబ్బంది కలగకూడదు అనేది chandrababu నాయుడు గారి ప్రభుత్వం యొక్క ఉద్దేశం.
సార్ అయితే కొంతమంది భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చిన టైం స్లాట్లో కాకుండా మిగతా టైంలో కూడా విఐపీలు వాళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి దర్శనాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది రెండు గంటలు కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కొంతమంది.
రెండు గంటలంటే మామూలుగా జనం ఎక్కువ ఉంటే ఇప్పుడు తిరుపతిలో పద్దెనిమిది గంటలు వెయిట్ చేస్తారు. అలాగే జనం ఎక్కువ ఉంటే వెయిట్ చేస్తారు. అయితే మీరు చెప్పినట్టు విఐపీలు తాకిడి మాత్రం తగ్గింది, దాంట్లో ఎటువంటి క్వశ్చన్ లేదు. పదే పదే ప్రభుత్వం కూడా రిక్వెస్ట్ చేసింది, ఏమని విఐపీలు ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి, దర్శించుకోవద్దని ఎవరు మాట మాటికి వెళ్ళకండి అని ప్రభుత్వం కూడా ఇచ్చేసింది. ఇదంతా కూడా ప్రభుత్వం విజయం.
సో మొత్తంగా ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. ఈ ప్రభుత్వంలో ఇలాంటి దర్శన ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే దర్శనం కూడా చాలా బాగా అయింది. ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు అని చెప్పి కూడా ఎమ్మెల్సీ Buddha Venkanna చెప్పడం జరిగింది. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.